హాయ్ ప్రియమైన స్నేహితులారా, my Catholic faith TV తరఫున మీకు శుభాకాంక్షలు. నేను మీ కావ్య. ఈ లోకయాత్ర ఎపిసోడ్లో ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం మన కలలు, మన గమ్యం. మన జీవితంలో మనమందరం ఎన్నో కలలు కంటాం. తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు గురించి కలలు కంటారు. యువత తమ కెరియర్ భవిష్యత్తు గురించి కలలు కంటారు. కలలు కనడం తప్పు కాదు, ఎందుకంటే దేవుడు మనలో ఆశలు, కోరికలు ఉంచాడు. కలలు మనకు దిశ చూపుతాయి, మన జీవితానికి ఉత్సాహాన్ని ఇస్తాయి. కానీ ఒక ప్రశ్న మనమందరం వేసుకోవాలి, మన కలలు మన గమ్యమా లేక గమ్యం వేరేదైనా? bible లో ఒక వచనం ఉంది, ఏం చెప్తుందంటే, మేము ఇక్కడ శాశ్వతమైన నగరము కలిగి ఉండం, రాబోయే దానిని వెదుకుచున్నాం. ఈ వచనం మనకు ఏం చెప్తుందంటే, ఈ భూమి మన శాశ్వత స్థలం కాదు, మనం యాత్రికులం మాత్రమే. మన గమ్యం స్వర్గం. అందుకే యేసు కూడా చెప్పాడు, నేనే మార్గం, సత్యం, జీవం. అంటే మన గమ్యం యేసులోనే ఉంది. మన భవిష్యత్తు కోసం ప్లాన్ చేస్తాం. తల్లిదండ్రులు తమ పిల్లల కోసం కలలు కంటారు, అది అవసరం. కానీ ఆ కలలు తాత్కాలికమే. ఉదాహరణకు, ఒక యాత్రికుడు తన ప్రయాణానికి బూట్లు, ఆహారం, వాటర్ బాటిల్ తీసుకొని వెళ్తాడు. కానీ అతను ఆగి నా బూట్లే నా గమ్యం అని అనడు కదా, అవి సహాయం మాత్రమే. అలాగే మన కలలు కూడా సహాయం మాత్రమే. కానీ మన గమ్యం క్రీస్తులో నిత్య జీవం. ఈ సత్యం తల్లిదండ్రులు మరియు యువత ఇద్దరు గుర్తుంచుకోవాలి. తల్లిదండ్రులు పిల్లలకు విశ్వాసపు దిశ చూపాలి. మనం ఈ లోకంలో యాత్రికులం అని నేర్పాలి. యువత కలలు కనండి, కష్టపడండి, కానీ గమ్యం మర్చిపోవద్దు. నిజమైన విజయాన్ని మన గమ్యంపై ఆధారపడి కొలవాలి, వస్తువులపై కాదు. చదువులో విజయం సాధించడం గొప్ప విషయం, కానీ ఆ విజయం మనల్ని దేవుని దగ్గరకు చేరుస్తుందా? మంచి ఉద్యోగం అవసరం, కానీ ఆ ఉద్యోగం మనలోని విశ్వాసాన్ని బలపరుస్తుందా?
లేక బలహీనపరుస్తుందా? మన కలలు మనల్ని క్రీస్తు వైపు నడిపిస్తున్నాయా లేక లోకంలోనే బంధిస్తున్నాయా? ఈ భూమిపై కలలు కనడం తప్పు కాదు, కానీ గమ్యం మర్చిపోవడం ప్రమాదం. మన నిజమైన గమ్యం ఒకటే, క్రీస్తులో నిత్య జీవం. మిత్రులారా, మన కలలు తాత్కాలికం, మన గమ్యం శాశ్వతం. మీ కలలు మీ గమ్యం వైపు నడిపిస్తున్నాయా? ఆలోచించండి. మీ కావ్య.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.